Hyderabad Vijayawada జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ రుసుములు తగ్గిస్తూ NHAI నిర్ణయం తీసుకుంది. తగ్గిన టోల్ రుసుములు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణలో చౌటుప్పల్ మండలం పతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలున్నాయి. అత్యధికంగా పతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి పదిహేను రూపాయలు, ఇరువైపులా కలిపి ముప్పై రూపాయలు తగ్గించారు. తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి నలభై రూపాయలు తగ్గించారు. ఇక బస్సు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి యాభై రూపాయలు, ఇరువైపులా కలిపి డెబ్బై ఐదు రూపాయల వరకు తగ్గించారు. చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒకవైపుకు ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయల చొప్పున తగ్గించారు. ఇక ఇరవై నాలుగు గంటల్లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములో ఇరవై ఐదు శాతం మినహాయింపు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు తగ్గిన టోల్ ధరలు అమల్లోకి రాబోతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
ఝాన్సీ ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడకు దారితీసేటటువంటి అరవై ఐదవ జాతీయ రహదారి పైన వాహనదారులకు NHAI భారీ ఉపశమనం కలిగించిందని చెప్పవచ్చు. ఏదైతే ఈ టోల్ ప్లీజ్ ప్లాజాకు సంబంధించి టోల్ ఛార్జీలు తగ్గిస్తూ ఈరోజు NHAI నిర్ణయం తీసుకుంది. ఈరోజు అర్ధరాత్రి నుంచే తగ్గిన టోల్ ఛార్జీలు అమల్లోకి వస్తాయని కూడా NHAI ప్రకటించింది. ప్రస్తుతం మనం ఆ నకరిక నల్గొండ జిల్లాలోని నకరికల్ వద్ద ఉన్నటువంటి కోర్లపాడు టోల్ వద్ద ఉన్నాం. ఇది రెండవ టోల్ గేట్. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు మొత్తం ఈ రహదారి పైన మూడు టోల్ గేట్లు ఉన్నాయి. పంతంగి వద్ద అంటే చౌటుప్పల్ హైదరాబాద్ నుంచి దాటిన తర్వాత మొదట ఇటు పంతంగి వద్ద చౌటుప్పల్ వద్ద పంతంగి టోల్ గేట్ ఉంటుంది. ఆ తర్వాత నకరికల్ వద్ద కోర్లపాడు టోల్ గేట్ ఉంటుంది. ఆ తర్వాత ఏపీలో ఒక చిల్లకల్లు టోల్ గేట్. మొత్తం మూడు టోల్ గేట్లు ఇక్కడ ఈ హైవే పైన ఉంటాయి. ఈ మూడు టోల్ గేట్లకు సంబంధించి ఈరోజు ఈ ఈరోజు అర్ధరాత్రి నుంచి కూడా ధరలు తగ్గిస్తూ ఇటు NHAI ప్రకటన చేసింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే గతంలో ఇటు మొత్తం అంటే ఈ నందిగామ యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం నుంచి ఏపీలోని నందిగామ వరకు మొత్తం నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా ఈ జిఎంఆర్ సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. పదిహేడు వందల నలభై కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసల రహదారిని ఆ జిఎంఆర్ నిర్మించింది. ఆ తర్వాత మూడు టోల్ ప్లాజా నిర్వహణ కూడా జిఎంఆర్ చూస్తుంది. రెండు వేల పన్నెండు డిసెంబర్ నుంచి కూడా ఈ టోల్ వసూళ్లు ప్రారంభం. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై ఒకటి వరకు ఈ జిఎంఆర్కి సంబంధించిన టోల్ వసూళ్ల నిర్వహణ అనేది పూర్తయింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ NHAI ఈ మొత్తం టేక్ ఓవర్ చేసిన పరిస్థితి ఉంది. అయితే గతంలో జిఎంఆర్కి ఇచ్చిన సమయంలోనే ప్రతి ఏడాది ఇటు జిఎంఆర్కి సంబంధించి టోల్ పెంచుకునేందుకు కాంట్రాక్ట్ సంస్థకి అనుమతి ఉంది కాబట్టి ఆ మేరకు టోల్ పెంచుకుంటూ వెళ్లారు. అయితే ఇప్పుడు NHAI తీసుకున్న నేపథ్యంలో ఆ పెంచిన టోల్ అంతా కూడా తగ్గించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు జీబులకు సంబంధించి ఒక ప్రయాణానికి పదిహేను రూపాయల నుంచి అదేవిధంగా రెండు వైపులకు సంబంధించి ముప్పై రూపాయలు తగ్గిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తేలికపాటి వాణిజ్య వాహనాలు చూసుకుంటే ఒకవైపు ఇరవై ఐదు, ఇరువైపులా కలిపి నలభై రూపాయలు తగ్గిన పరిస్థితి ఉంది. బస్సు ట్రక్కులకు సంబంధించి ఒకవైపు యాభై రూపాయలు తగ్గితే ఇరువైపులకు సంబంధించి డెబ్బై ఐదు రూపాయలు తగ్గిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా కోర్లపాడు టోల్ వద్ద టోల్ ప్లాజా వద్ద మనం చూసుకున్నట్లయితే ఇరువైపులకు సంబంధించి మనం ఇక్కడ విజువల్స్ లో కూడా చూడవచ్చు.
వన్ వైపు అంటే కారు జీపుకి సంబంధించి ఇప్పటి వరకు వన్ వైపు ఒకవైపు నూట ముప్పై రూపాయలు ఉంటే రెండు వైపులా కలుపుకొని నూట తొంభై ఐదు రూపాయలు ఉంది. అది అమల్లోకి వచ్చిన తర్వాత చూస్తున్నట్లయితే నూట ఎనభై ఉంటుంది. అంటే వన్ why ఒకవైపు నూట ఎనభై రూపాయలు ఉంటే రెండు వైపులా చూసుకున్న ఒకవైపు నూట ఇరవై రూపాయలు ఉంటే రెండు వైపులా కలిపి చూసుకుంటే నూట ఎనభై రూపాయలు, అంటే పదిహేను రూపాయల నుంచి పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు, అంటే ఒకవైపు పదిహేను రూపాయలు రెండు వైపులా చూసుకున్నట్టయితే పదిహేను రూపాయలు తగ్గిన పరిస్థితి. అంటే ఓవరాల్ గా చూస్తే ఈ మూడు టోల్ ప్లాజాలలో ఎక్కువగా పంతంగి వద్ద ఎక్కువగా తగ్గింపు అనేది కనిపిస్తా ఉంది. దీంతో వేలాది వాహనదారులకి ఇటు ఉపశమనం అని చెప్పవచ్చు. ప్రతినిత్యం దీంట్లో కొన్ని వేల వాహనాలు ఈ హైవే పైన ఇరు రాష్ట్రాల మధ్య ఒక అనుసంధానంగా ఉన్నటువంటి హైవే కావడంతో ఇరు వేల వాహనాలు ఈ హైవే పైన కొనసాగుతూ ఉంటాయి. ఇటువంటి అంటే ప్రస్తుతం ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే వైపు చూసుకుంటే అక్కడ పంతంగి దగ్గర కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కోర్లపాటు టోల్ గేట్ కావచ్చు, అదేవిధంగా ఏపీ దగ్గర ఉన్నటువంటి చిలకలు కావచ్చు, మొత్తం చూసుకుంటే యాభై నుంచి అరవై రూపాయల వరకు కూడా ఇటు వాహనదారులకు ఉపశమంగా చెప్పుకోవచ్చు. ఈ తగ్గింపు అనేది వాహనదారులకు బిగ్ రిలీఫ్ గా కూడా ఇక్కడైతే వాహనదారులు అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా అంటే ఎన్హెచ్ఏకి చెప్పుకోవచ్చు. Jhansi.
Right, thank you Chandrasekhar.